మలయాళ సూపర్ స్టార్ ఫహద్ ఫాజిల్ తన సరళమైన జీవనశైలితో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. టెక్నాలజీకి దూరంగా ఉంటూ, రిటైర్మెంట్ తర్వాత ఊబర్ డ్రైవర్గా పనిచేయాలని ఆయన ఆలోచిస్తున్నారట. మలయాళ స్టార్, పుష్ప మూవీతో తెలుగు వారికి కూడా దగ్గరైన ఫహద్ ఫాజిల్ ఈ మధ్య టెక్నాలజీకి దూరంగా ఉంటూ, తనకంటూ ఒక ప్రత్యేకమైన జీవనశైలిని అలవర్చుకుంటున్నాడు. అతడు ఓ సాధారణ ఫీచర్ ఫోన్ వాడుతున్నాడని వార్తలు వచ్చాయి. దీనిపై తాజాగా the Hollywood reporter ఇండియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఫహాద్ ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. రిటైర్మెంట్ తర్వాత ఊబర్ డ్రైవర్ అవుతాడట. ఓ స్టార్ హీరో అంటే ఎలా ఉండాలి? మార్కెట్లోకి ఏ కొత్త కారు, ఫోను వచ్చినా అది వాళ్ల చేతుల్లో కనిపిస్తుంది. కానీ మలయాళ స్టార్ ఫహాద్ ఫాజిల్ మాత్రం అందుకు పూర్తి భిన్నం. అతడు ఏడాదిగా స్మార్ట్ ఫోన్ కూడా వాడటం లేదట. ఒకప్పటి కీప్యాడ్ ఉండే ఫీచర్ ఫోన్ వాడుతుండటం విశేషం. ఎందుకిలా అని అడిగితే ఫహాద్ ఏమన్నాడో చూడండి. నేను గత ఏడాదిగా ఒక డంబ్ ఫోన్ వాడుతున్నాను. ఇంటర్నెట్కు పూర్తిగా దూరంగా ఉన్నాను. చివరికి, మరో రెండేళ్లలో కేవలం ఈమెయిల్ ద్వారా మాత్రమే అందుబాటులో ఉండాలని అనుకుంటున్నాను, అని ఫహాద్ అనడం విశేషం. మొదట్లో నేను సోషల్ మీడియాలో ఉండేవాడిని, కానీ దాన్ని సరిగా హ్యాండిల్ చేయలేకపోయాను. ఏం పోస్ట్ చేయాలో, దేనికి రిప్లై ఇవ్వాలో నాకు అర్థమయ్యేది కాదు. ఒక విషయానికి మాత్రం స్పష్టంగా చెబుతున్నాను. నా వ్యక్తిగత ఫోటోలు లేదా నా ఇంటి నుండి ఒక్క ఫోటో కూడా పోస్ట్ కాకూడదు అని నిర్ణయించుకున్నాను. అందుకే, కేవలం నా కెరీర్ గురించి మాత్రమే అప్డేట్ చేసేవాడిని. ఇప్పుడు నాకు సోషల్ మీడియా లేదు. కనీసం వాట్సాప్ కూడా లేదు, అని ఫహాద్ వివరించాడు. నేను ఏదైనా కోల్పోతున్నానని అనిపించడం లేదు. నేను మంచి సినిమాలు చేస్తున్నాను కాబట్టి ఈ తరం నుండి దూరం అవుతున్నానని కూడా అనిపించడం లేదు. నేను చెత్త సినిమాలు చేయడం మొదలుపెట్టిన రోజు, నేను ఈ తరం నుండి డిస్కనెక్ట్ అవుతున్నానని భావిస్తాను, అంటూ తన ఆలోచనా విధానాన్ని పంచుకున్నాడు. 2020లో ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో, నటన నుండి రిటైర్ అయిన తర్వాత స్పెయిన్లోని బార్సిలోనాలో ఒక ఊబర్ డ్రైవర్గా మారడానికి ఇష్టపడతానని ఫహాద్ చెప్పాడు. ఇప్పటికీ అతడు తన మాటకే కట్టుబడి ఉన్నాడు. ఖచ్చితంగా. మేము కొన్ని నెలల క్రితం బార్సిలోనాలో ఉన్నాం. ప్రేక్షకులు నన్ను చూసి విసిగిపోయిన తర్వాతే ఇది జరుగుతుంది తెలుసా? జోకులు పక్కన పెడితే, ఒకరిని ఒక చోట నుండి ఇంకో చోటుకు చేర్చడం, వారి గమ్యాన్ని చూడటం. అది చాలా అందమైన విషయానికి అని నేను అనుకుంటున్నాను, అని నవ్వుతూ చెప్పాడు. నాకు అవకాశం వచ్చినప్పుడల్లా నేను ఇప్పటికీ అదే పని చేస్తాను. కేవలం డ్రైవింగ్ మాత్రమే కాదు, ఆటలు ఆడటం లేదా టీవీ చూడటం వంటి మీకు ఇష్టమైన పనులలో నిమగ్నమవ్వడం కూడా అంతే ముఖ్యం, అని ఫహద్ ఫాజిల్ చెప్పుకొచ్చాడు.
అతడు నటించిన మారీషన్ మూవీ శుక్రవారం థియేటర్ల ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఫహద్ ఫాజిల్ యొక్క ఆలోచన విధానం చాలా ఆసక్తికరంగా ఉంది. సినిమా రంగం నుండి విరమణ తర్వాత, సాధారణ జీవితం గడపాలనే ఆయన కోరిక ప్రశంసనీయం.